Hi guys, welcome back to our channel. అందరూ వీడియో చూస్తున్నారు కానీ అది కొద్దిసేపు మాత్రమే చూసి కాల్ చేస్తున్నారు. ఫస్ట్ వీడియో మొత్తం చూడండి, పూర్తిగా చూసిన తర్వాతనే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే కనబడతాయి. ఈరోజు అయితే మళ్ళీ కొత్త స్టాక్ అయితే రావడం జరిగింది. న్యూ మోడల్ గ్లామర్, ఇది సంవత్సరం 2 సంవత్సరాలు బండి. ఈ బండి అయితే మీకు ఎక్కడ కూడా దొరకదు, అంత ప్రైస్లో ఉన్నది, అంత తక్కువ ప్రైస్లో ఉన్నది. అలాగే స్పోర్ట్స్ బైక్ కావాలనుకున్న వాళ్ళు స్పోర్ట్స్ Bikes, అలాగే స్కూటీ కావాలనుకున్న స్కూటీ, షైన్, స్ప్లెండర్, హెచ్ఎఫ్ డీలక్స్ ఐదారు మళ్ళీ అయితే రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ అయితే ఒక చిన్న లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బండి కావాలనుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే తక్కువ ప్రైజ్లో వస్తున్నాయి కాబట్టి. మీరు వీడియోస్లో ఎక్కడ చూసినా కూడా ఈ ప్రైజ్లో మాత్రం ఉండే వెహికల్స్ జెన్యూన్ కంటెంట్ ఇస్తున్నాం కాబట్టి మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వండి, సరిపోతుంది. మీకు మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే డైలీ వస్తాయి, డైలీ చూసుకోండి. ఈ రోజు ఉన్న బండి రేపు ఉండదు, రేపు వీడియో వస్తుంది కాబట్టి ఆ వీడియోలో ఉన్న బండ్లు మాత్రమే ఉంటాయి. మీరైతే అనవసరంగా కాల్ చేసి అయితే కొంచెం డిస్టర్బ్ చేయకండి. బండి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఓకే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi guys, welcome to our channel local boy Raju. నాకంటే పెద్ద బైక్ వచ్చింది ఈరోజు. మన స్టాక్, కొత్త స్టాక్ అనేది కూడా ఒక మన ముందట ఉందండి. హెచ్ఎఫ్ డిలక్స్, స్ప్లెండర్ ప్లస్లు, సిబి షైన్, కొత్త గ్లామర్ అండి. 2024 మోడల్ వెహికల్ వచ్చింది. BS6 vehicle, full successful అయిన వెహికల్ అండి ఇది. Hero మాస్ట్రో ఎడ్జ్, యమహా ఫెజర్ అండి. ఈ వెహికల్ చాలా అంటే చాలా తక్కువ. మీరు ఈ ప్రైస్ ఏంటంటే చాలా చాలా స్టన్ అయిపోతారు. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ మన దగ్గర వీటితో పాటుగా 125 ఒకటి, NS 125, ఇక 15,000 16,000 రూపాయల Bikes అయితే మన ముందు అవుతున్నాయండి. దయచేసి పూర్తి ఇన్ఫర్మేషన్తోనే మా దగ్గర రండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అయితే మా దగ్గర రాకండి. మనం Hero హెచ్ఎఫ్ డిలక్స్ ఇది 2016, 2016 మోడల్ అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. బండి ఉండడం కూడా సెల్ఫ్ కండిషన్లోనే ఉంది. బండి బోర్ వేయించిండండి. ఒక ఫ్రంట్ టైర్ మాత్రమే నార్మల్ కండిషన్లో ఉంది అంతే. వెనక టైర్ సిల్ టైర్ ఉందండి. చాలా బాగుంది బండి. అంటే వాషింగ్ చేయలేదు వెహికల్స్, మేము ఇలా రావడంతోనే పెట్టడం జరిగింది అంతే. వాషింగ్ చేసి పెడితే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ 2016 మోడల్ మనకు జస్ట్ 36,000కు మాత్రమే ఉంది. ఇది Hero స్ప్లెండర్ ప్లస్ అండి. 2020 మోడల్ BS4 vehicle మనకు జస్ట్ 45,000 ఉంది. బండి ఒకటి ఇంజన్ అంతా బాగానే ఉంది, అవుట్లుక్ కూడా చాలా బాగుంది. ఒకటి ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉందండి అంతే. ఇంకొకటి Hero స్ప్లెండర్ ప్లస్, ఇది 2020 జస్ట్ 45,000 ఉంది. ఇది Hero స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది ప్రెస్ అయినది వెహికల్, చాలా నీట్గా ఉంది. మీరు చూసుకోవచ్చు టచ్ కూడా వెహికల్ ఎంత బాగుందో. ఇంజన్ ఫుల్ ఇంజన్ చేసిండండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి నాకు చాలా అంటే చాలా బాగుంది బండి. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు జస్ట్ 22,000 ఉందండి. 2012 మోడల్ వెహికల్ అది Hero స్ప్లెండర్ ప్లస్ అండి.
ఇంకొక బండి వచ్చేసి సిబి షైన్ అండి. 2022 వెహికల్ ఇది. అంటే ఆల్మోస్ట్ 21 12 మంత్ వెహికల్ అండి. 21 కిందకి వస్తుంది కాబట్టి మనం 21 అనుకుందాం. బండి వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. వాషింగ్ చేయలేదు, పూర్తిగా వాషింగ్ చేసినట్టయితే మీకు ఎంత బాగా కనబడుతుందో చూడండి. బండి 2021 12 month vehicle, just మనకు 56,000 ఉంది అంతే. చాలా అంటే చాలా బాగుందండి బండి. అవుట్లుక్ కూడా చాలా బాగుంది, పేపర్లు కూడా క్లియర్ ఉన్నాయి. ఇంకోటి Hero గ్లామర్ అండి. ఇది 2024 మోడల్ వెహికల్ అండి. ఇది చాలా నీట్గా ఉంది బండి. ఎంతంటే జస్ట్ 58,000 రూపాయలు. ఇది కొత్తది కావాలంటే లక్ష చిల్లర ఉన్నది మనకు. చూసుకోవచ్చు వెహికల్ ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది బండి. 2023 12 మంత్ మ్యానుఫ్యాక్చరింగ్ బండి. రిలీజింగ్ వచ్చేసి 24 జనవరి సెకండ్ రోజు అయిందండి. చాలా బాగుంది బండి, అవుట్లుక్ కూడా చాలా బాగుంది. మేము వాషింగ్ చేసి ఇస్తాం మీకు, ఇట్లా అయితే ఇయ్యం. జస్ట్ 58,000 రూపాయలు మాత్రమే ఉందండి వెహికల్ ధర వచ్చేసి. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది కండిషన్ కూడా. ఇంకొకటి మ్యాస్ట్రో అండి. ఇది మ్యాస్ట్రో ఎడ్జ్ స్కూటీ. ఇది Hero కి సంబంధించిందండి, Hero మ్యాస్ట్రో ఎడ్జ్. ఇది ఇంజన్ చాలా బాగుంది, సెల్ఫ్ కండిషన్లో ఉంది, టైర్లు కూడా బాగున్నాయండి. ఇది 2017 మోడల్, జస్ట్ మనం 25,000 రూపాయలు ఉంది. 25,000కే 17 మోడల్ స్కూటీ అండి. మీరు చూసుకోవచ్చు, బయట మార్కెట్లో ఎక్కడ చూసినా 35,000 దాకా ఉంటుందండి. అది మనకు 25,000 ఉంది. ఇది యమహా ఫెజర్ అండి. ఇది సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఒక ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, వెనక టైర్ సిల్ టైర్ అండి. సెల్ఫ్ కండిషన్, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదండి బండి. అవుట్లుక్ కూడా చూసుకోవచ్చు. కొంచెం వాష్ చేయాలి బండి, వాష్ చేస్తే చాలా బాగుంటుంది బండి. ఇదంతా దుమ్ము దుమ్మే ఉన్నదండి. ఈ వెహికల్ ధర వచ్చేసి జస్ట్ 18,000, 18,000కే యమహా ఫేజర్ బండి అండి. ఇది 2012. ఇది బయట 35 దాకా ఉంటుందండి. బయట మీరు మార్కెట్లో చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి, సెల్ఫ్ కండిషన్, ఎలాంటి ప్రాబ్లం లేదు. బస్ అంతే ఇక చాలా బాగుంది. అది యమహా ఫేజర్ అండి. ఇది Hero మ్యాస్ట్రో ఎడ్జ్, ఇది Hero గ్లామరు, ఇది సిబి షైన్, ఇది స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది 2020, ఇది 2016 HF deluxe. Present ఉన్న వెహికల్స్ అయితే ఇవి. ఇవి 15,000 రూపాయలు, 16,000 రూపాయల వెహికల్స్. ఇంకొకటి మళ్ళీ ఇంకొన్ని వెహికల్స్ మేము ముందుంటాం. మన దగ్గర Hero ప్యాషన్ ప్లస్ కానీ, స్ప్లెండర్ ప్లస్లు కానీ, పల్సర్లు కానీ ముందు ముందు రాబోతున్నాయి వెహికల్స్. మళ్ళీ ఒక వీడియోలో మీ ఆ వెహికల్స్ కూడా అప్లోడ్ చేస్తాం, చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మాది పూర్తి డీటెయిల్స్తోనే మీరు దయచేసి రాగలరు. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి ఆ బండి అమ్ముడు పోయిందంటే చాలా టైం వేస్ట్. మీ టైం వేస్ట్ చేయాలనుకుంటలేను నేనైతే. దయచేసి పూర్తి ఇన్ఫర్మేషన్తో రండి. మా నెంబర్ వాట్సాప్ కూడా అన్న ఈ బండి ఉన్న అడిగిన తర్వాతనే రండి. 9000321763 అండి మా వాట్సాప్ నెంబరు. ఈ దీంట్లో మాకు వాట్సాప్ చేయడంతోనే మీ వెహికల్ ఉందా లేదా అని కూడా చెప్పడం జరుగుతుందండి. దయచేసి చూసుకోవచ్చు, వెహికల్ చాలా బాగున్నాయి ఇప్పుడు వచ్చిన వెహికల్స్ అయితే. మా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మటుకు మర్చిపోకండి, మళ్ళీ లైక్ మర్చిపోతుళ్ళు. దయచేసి లైక్ అయితే కొట్టండి. ధన్యవాదములు.